పిల్లలకు దొండ్లవాగు తాడు అంటే ఇక్కడ ప్రత్యేకం. కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని లింగాల మండల పరిధిలోని దొండ్లవాగు గ్రామంలో ఒక ప్రత్యేకమైన సాంప్రదాయం కొనసాగుతుంది. పులివెందుల నుంచి సింహాద్రిపురం వెళ్ళే రహదారిలో ఉన్న ఈ గ్రామంలో పర్వతం అంకన్న చేతుల మీదుగా పుట్టిన శిశువుల నుండి దాదాపు పదహైదు సంవత్సరముల వయసు వరకు పిల్లలలో మెడలో ఒక ప్రత్యేక తాడు వేయించే ఆచారం ఇక్కడ ప్రత్యేకం. ఈ తాడు వేయించడం వల్ల బాలగ్రహ, ఏళ్ల సందు సమస్యలు, చంటి పిల్లలు ఏడ్చే సమస్యలు మొదలగు వాటికి ఈ తాడు వేయిస్తే సమస్యలు తప్పకుండా నయం అవుతాయని ఇక్కడ ప్రజలు నమ్మకం. ఈ సాంప్రదాయాన్ని నమ్మేవారు కేవలం కడప జిల్లా వాసులే కాక బెంగళూరు, హిందూపురం, అనంతపురం, చిత్తూరు తదితర ప్రాంతాల నుంచి కూడా ఈ దొండ్లవాగు గ్రామానికి వచ్చి ఈ తాడు వేయి వేయిస్తూ ఉంటారు. ముఖ్యంగా అమావాస్య ఆదివారం రోజు ఈ తాడుకు ప్రత్యేకం. ఆ రోజు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ తాడు వేయిస్తూ ఉంటారు. ఈ తాడు వేయించే రోజులు ప్రతి ఆదివారం మరియు ప్రతి మంగళవారం మరియు ప్రతి గురువారం రోజుల్లో నిర్వహిస్తుంటామని ఆ తాడు వేయించే అంకన్న తెలిపారు.
ఏమన్నాడు నీకు?